హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో కూర పోపు వడియాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. తెల్ల ఉల్లిపాయలతో తయారు చేసేది చూపిస్తాను. రోగ నిరోధక శక్తి అధికంగా పెరుగుతుంది. ఈ కూర పోపు వడియాలు మనం తాలింపు పెడితే మన ఇంటి సందు చివరన వరకు వాసన గుమ్మని వచ్చేస్తుంది అన్నమాట. ముందుగా ఈ పప్పులన్నిటిని మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిరపకాయల్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న అన్నిటిని ఒక ప్లేట్ లో వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక బకెట్ లో ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక లేయరు, తర్వాత కలిపి ఉంచుకున్న మిశ్రమంని ఒక లేయరు అలా వేస్తూ రావాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత పసుపు పొడి ఒక 2 టేబుల్ స్పూన్ ఇందులో కలుపుకోవాలి. క్యాస్టర్ ఆయిల్ ని కూడా ఇందులోనే వేసేసేవాలన్నమాట. ఇవన్నీ వేసేసిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న కరివేపాకుని సన్నగా గ్రైండ్ చేసుకొని అది కూడా ఇందులోనే కలుపుకోవాలి. ఎవరైతే ఈ పోపు వడియాలు పెట్టవాలని అనుకుంటారో కింద ఉండే లింక్ ని ప్రెస్ చేసి మొత్తం వీడియోని చూసేసండి. మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.